జనకుడు వశిష్ఠుడి దగ్గర కార్తీక మాస ఒక వైభవాన్ని వింటున్నారు. అందులో దీప ప్రజ్వలనం జ్ఞాన ప్రదాయకం అనే ఒక వృత్తాంతం వశిష్ఠుడు జనక మహారాజుతో వివరిస్తున్నారు. వశిష్ఠుడు జనకుడితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో ఎక్కడైనా దీపారాధన, నృత్యం, గానం, దీపముల అల సమర్పణను చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో గాని మరెక్కడైనా పెట్టిన దీపమును పైకి ఎగదోసి ప్రజ్వలింపచేసిన వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమై వారికి శుభాలను కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారు పుణ్యం అపారం. అటువంటి వారిని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను అని వినమని కోరారు. జనక మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. కార్తీక మాసం మానవ ధర్మంలో ఆచరించాల్సిన జప తప స్నాన సంధ్యాదులన్నిటికీ వీలుగా ఉంటుందని ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. ప్రక్క ఊరికి వెళ్ళి ప్రమిదలు, నూనె, వత్తులు కొని తెచ్చి దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలలో దీపాలను వెలిగించాడు. తాను పాటించే నియమాలను పాటిస్తూ ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలోని ఒక కలుగులో ఒక ఎలుక ఉండేది. ఆ కార్తీక మాసంలోని శుక్ల ద్వాదశి నాడు తినడానికి ఏమీ లేక ఏమి దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరిగింది. అయినా దానికి ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాలలో ఒక దీపం కొండగట్టి వాసన వస్తుంది. అది ఏదో తినే పదార్థం అనుకుని ఆ వాసన బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన వత్తిని నోటితో పట్టుకుని లాగింది. దానిని కానీ దాన్ని తినడం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలోని వత్తితోనే పక్క ప్రమిద మీదకు వెళ్ళింది. ప్రమిదలోని దీపంతో నోటిలోని వత్తి అంటుకుంది. అది చూసి ఎలుక విదిలించేసరికి ఆ నోటిలోని వత్తి మొదటి ప్రమిదలో పడి వెలుగుతుంది. అనుకోకుండా జరిగిన సంఘటన వలన ఆ ఎలుక మానవ ఆకారాన్ని పొందింది. యతీశ్వరుడు ఆ మానవుణ్ణి చూసి, అయ్యా, మీరెవరు అని ప్రశ్నించారు. మునీంద్ర, నేను ఈ ఆలయంలోని కలుగులో నివసించే ఎలుకను. ఎంతకాలంగా ఉంటున్నానో నేను ఈ ఆలయంలోని ఒక కలుగులో నాకే తెలీదు. మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరిన దీపాన్ని నోటబెట్టుకుని అవతలి ప్రమిదను తాకాను. అప్పుడు నా నోటిలోని వత్తి మండింది. ఆ మండుతున్న వత్తిని ఆరిన దీపపు ప్రమిదలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవాకారం వచ్చింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాన్ని గమనించాడు. అయ్యా, ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమీ దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలో ఉన్న ద్వీపజ్వాలను చూశావు. అందులో ఆరిన ప్రమిదలోని వత్తిని తినే వస్తువని భ్రమపడి నోటితో కరుచుకుని పక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలతో ఆ నోటిలోని వత్తి వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయాయి. మానవాకారాన్ని ధరించావు. పూర్వజన్మలలోని పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణమనే తాపత్రయంలో పడి ఎన్నో పాపాలు చేశావు. ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యాదులను వదిలి కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందున చెడు అలవాట్లు వచ్చినాయి. ఆ కారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచారం చేసేవాడివి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వలన, దేవతారాధనకు దూరమైనందువలన ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందువలన నువ్వు జన్మాంతరాలలో చేసిన పాపం అంతా